హలో గైస్, కథ మీరు మొత్తం వినండి. ఎందుకంటే ఈ కథ విన్నాక మీరు ఎప్పుడైనా షార్ట్ కట్ తీసుకోవాలనుకున్నా, షార్ట్ కట్ దారిలో వెళ్ళాలనుకున్నా మీలో ఒక తెలియని భయం కలగచ్చు. ఎందుకంటే ఈ కథ అట్లాంటి ఒక భయంకరమైన షార్ట్ కట్ గురించి. ఇక కథలోకి వెళ్దామా? ఈ కథ ఒక కొత్తగా పెళ్ళైన జంట గురించి, లేదా కపుల్ మీ ఇంగ్లీష్లో అంటారు కదా. కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఇంకా వీళ్ళు కూడా ప్రతి ఒక్కరిలాగా హనీమూన్కి వెళ్ళి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే ఇంకా వీళ్ళు దారిలో మస్తు ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు హైవేకి ఎక్కుతారో ఇంకా ట్రాఫిక్ చాలా ఉంటుంది. ఎంత ట్రాఫిక్ అంటే చికాకు చేస్తుంటారు, అసలు ఇంతసేపు ఆగాలి ఎందుకని. ఈయన ఏం చేస్తాడంటే గూగుల్లో ఏమైనా షార్ట్ కట్ ఉన్నాయేమో చూద్దాం చూస్తే ఏం ఉండవు. దారి మొత్తం రెడ్ లైన్, ట్రాఫిక్ ఎక్కువ ఉంటే రెడ్ లైన్ చూపిస్తుంది కదా, అట్లా ఉంటుంది. ఇంకా ఏం చేయాలో తెలియక ట్రాఫిక్లోనే వెళ్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు. అప్పటికే సాయంత్రం అవుతూ ఉంటుంది. ఎప్పుడో పొద్దున స్టార్ట్ చేసాము, సాయంత్రం అవుతుంది, ఏంది ట్రాఫిక్ అని అసలు చికాకు లేస్తూ ఉంటుంది. వీళ్ళ భార్య ఏం కాదులేదండి, వెళ్తాం కదా, మీరు మీరు ఎందుకు చికాకు పడుతున్నారు అంటది. అట్లా కాదు, ఎంతసేపు అని ఆగాలి ఇట్లా అని. ఇంకా వీళ్ళిద్దరిలో కొంచెం ఏమంటారు గొడవ అనలేము కానీ ఒక మాటకు మాట పెరిగిద్ది. ఇంకా వీళ్ళ భార్య కోపం వచ్చి ఇంకా సైలెంట్ అయిపోతుంది. సరే నేను కొంచెం వెళ్తూ ఉంటే వెళ్తుంటే వీళ్ళకి ఒక బోర్డు కనపడుతుంది, షార్ట్ కట్. అరే షార్ట్ కట్ అని ఉంది కదా అని ఏంటిదని కరెక్ట్గా చూస్తే అక్కడ కింద రాస్తుంది టెన్ కిలోమీటర్స్ ఓన్లీ అని. అరే ఇటు వెళ్తే పది కిలోమీటర్లే కదా అంటది. సరే వీళ్ళ భార్యకి చెప్పి వెళ్దామంటే చెప్తాడు. వీళ్ళ భార్య ఇంకా కోపంలో ఉంటుంది, అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళి అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఏం చేస్తాం అని చాలా కోపంగా ఉంటుంది. అరే అట్లా కాదు కొంచెం విను మంచిగా అంటే అప్పుడు వీళ్ళ భార్య లేదండి నాకు మనసు ఒప్పట్లేదు ఇక్కడి నుంచి వెళ్ళాలని, ఈ దారి నుంచి ఎందుకో నాకు ఎలానో ఉంది, అది అడవి దారి, మళ్ళీ ఏ చూడండి ఎవరు రావట్లేదు, మనం వెళ్ళి ఏం చేద్దామని వీళ్ళ భార్య అంటది. అరే ఏం కాదు నేను ఉన్నా కదా, తొందరగా పది కిలోమీటర్లు మనం వెళ్ళిపోతాం, నలభై నిమిషాలు పడుతుందేమో, ఇంకా మనం తొందరగా వెళ్ళిపోవచ్చు ఇంకా అంటారు. సరే అని మీ ఇష్టం అంటే వీళ్ళు ఇంకా దారి తీసుకుంటారు. దారి తీసుకున్నాక ఇంకా కార్లు ఉంటాయి, ముందు ఒక కారు వెళ్తూ ఉంటే దాని ముందు రెండు మూడు కార్లు ఉంటాయి, బయటికి వెళ్ళిపోతాయేమో, ఇంక వీళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతాయి ఇంక స్పీడ్గా. ఇంకా అదే సమయంలో ఇంకా చీకటి పడతాం స్టార్ట్ అవుతుంది, రాత్రి అవుతుంది. ఇంకా రోడ్డు మొత్తం నిర్మానుష్యం, ఒక్క జంతువు లేదు, ఒక్క మనిషి లేదు, ఒక్క కారు లేదు, ఒక స్ట్రీట్ లైట్ లేదు. ఆ చంద్రుని కిరణాలు పడుతూ ఉంటాయి, ఆ చెట్ల మీద ఆ నీడలు పడుతూ ఉంటాయి. ఆ చూసిన దృశ్యం ఎవరికైనా భయాన్ని కలిగిస్తుంది. వీళ్ళ భార్య అది చూసి చాలా భయపడుతూ ఉంటుంది. అన్నీ తొందరగా వెళ్ళండి, తొందరగా వెళ్ళండి, నాకు భయంగా ఉంది, ఎందుకు ఈ దారి వచ్చామని. ఏ వెళ్ళిపోతాం కొద్ది దూరం ఉంది కదా అని ఇలా ఆయన చెప్తూ ఉంటారు. సర్లే అని వెళ్తూ ఉంటే ఇంకా సడన్గా ఏమైందంటే కారు స్లో అయ్యి ఆగిపోతుంది.
అరే ఏమైంది కారు ఆగిపోయిందని వీళ్ళ భార్య టెన్షన్. అరే ఏమైందండి, కారు ఎందుకు ఆగిపోయింది, ఇంత అడవి అడవి మధ్యలో ఎందుకు ఆగిపోయింది, అరే మీరు దిగకండి, ఏం చూడకండి, మనం పోలీసులు కాల్ చేద్దాం అంటుంటారు. అరే ఏం కాదు ఏం కాదు, నువ్వు టెన్షన్ తీసుకోకు, నేను దిగి చూస్తా, నువ్వు బయటికి రాకు, ఏం కాదు. వీళ్ళ భార్య ఈయన వెనక్కి అసలు వెళ్ళనీయదు. ఈయన గట్ల గట్ల దిగి చెక్ చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు కదా అని చూసి మళ్ళీ వచ్చి కార్ స్టార్ట్ చేసి కార్ స్టార్ట్ అయింది. చూసావా కార్ స్టార్ట్ అయిందని ఈయన చెప్తాడు. ఇంకా వీళ్ళ భార్యను చూసి ఈమె ఇంతసేపు అంత భ భయం భయంతో ఉంది, ఇంత టెన్షన్ పడుతుంది, మాట్లాడుతుంది, ఇప్పుడు సైలెంట్గా అయిపోయింది. ఈయన ఇంకా ఈమె కూడా అలసిపోయిందేమో అని జర్నీ చాలా చేసింది కదా అని ఈయన ఏం పట్టించుకోడు. ఇంకా ఎంత దూరం వెళ్ళాలని ఫోన్ చూస్తే ఫోన్లో సిగ్నల్ ఉండదు. ఇంకా అట్లానే వెళ్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అప్ అయి పడుకుంటారు. ఇంకా చాలా ట్రావెల్ చేసి రావటం వల్ల ఈయనకి ఇంకా నిద్రలో బాగుంటుంది. ఇంకా నిద్ర పోదాం అనుకుంటుంటే ఇంకా పచ్చి నిద్రలో ఉంటే వీళ్ళ భార్య అంకెలు లెక్క పెట్టడం స్టార్ట్ చేస్తుంది. నెంబర్లు అంటే నెంబర్ లెక్క పెట్టడం స్టార్ట్ చేస్తుంది. ఈయనేమనుకుంటారు, నిద్ర పట్టట్లేదేమో, దీని దానివల్ల చేస్తుందేమో, నిద్ర పడుతుందేమో అని ఇట్లా అనుకుంటారు. సరే అని ఇంకా ఇంకా నిద్రలో గాఢమైన నిద్రలో వెళ్ళిపోయి ఇంకా ఏ సౌండ్ ఎవరో మాట్లాడుతున్నట్టు సౌండ్ వినపడి ఇంకా నిద్రలో నుంచి లేచి ఏమవుతుందని వింటే వీళ్ళ భార్య అంకెలను ఆ నెంబర్స్ను చాలా పెద్ద శబ్దంతో చదువుతుంది.
పదిహేను వందల ఒకటి, పదిహేను వందల రెండు, పదిహేను వందల మూడు.
ఈమెంటి ఇంత రాత్రి ఇంత గట్టిగా ఎందుకు చదువుతుంది, ఇంకా పడుకోలేదా ఇవా అనుకుని ఈయన పక్కన తిరిగి చూస్తే వాళ్ళ భార్య పక్కన ఉండదు. ఈయనకు ఏం అర్థం కాదు, ఏం చేయాలి, అరే ఈమె ఎక్కడికి వెళ్ళింది, ఇక్కడే ఉంది కదా, నా ఇంత చూసా అని పడుకునే ముందు ఈయనకేం అర్థం కాదు. ఈమె సర్లే అని మంచం దిగి చూస్తే అటు ఇటు చూస్తే అక్కడ దూరం దూరంలో కిటికీ దగ్గర కూర్చొని ఉంటుంది. వీపు ఈయన వైపు ఉంటుంది, ముఖమేమో గోడ వైపు పెట్టి నెంబర్లు ఇంకా లెక్క పెడుతూనే ఉంటుంది. ఆ సౌండ్ పెరుగుతూ ఉంటుంది. ఈయన ముందుకెళ్ళి ముందుకెళ్ళి చూద్దాం అనుకుంటే నడుస్తుంటే కింద మొత్తం తడి తడిగా ఉంటుంది. ఏంటిది ఇంత తడిగా ఉంది, నీళ్ళు పడేసింది ఏమని అనుకుంటారు. సరే అని లైట్ వేస్తాడు. లైట్ వేసిన తర్వాత ఈ దృశ్యం బహుశా ఈయన ఎప్పటికీ మర్చిపోలేడేమో. ఇలా మీకు జరిగిన మీరు ఆ దృశ్యాన్ని మర్చిపోలేరేమో. ఎప్పుడైతే ఇతను లైట్ వేస్తాడో తన భార్య చేతిలో తన జుట్టు వెంట్రుకలు ఉంటాయి. తను ఒక్కొక్క వెంట్రుక తన చేతితో పీకి చేతిలో లెక్క పెడుతూ ఉంటుంది. తన భార్య ముఖం మొత్తం రక్తంతో నిండిపోయి ఉంటుంది. నేలపైన మొత్తం రక్తం రక్తంతో నిండిపోయి ఉంటుంది. అసలు మొత్తం ఎరుపు రంగు. ఏమైంది, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని ఒక అరుస్తాడు. ఏమైంది నీకు అసలు అంటే సడన్గా వాళ్ళ భార్య వెనక్కి తిరిగి ఒక భయంకరమైన నవ్వు నవ్వింది. నవ్వి
ఇంక ఇంక కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని అయిపోతే మొత్తం అయిపోద్ది, సరేనా? కొంచెం ఆగు, కొంచెం ఆగు.
ఇట్లా మాట్లాడుతుంటది. ఏంటి నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకంటే, ఏం కాలే ఏం కాలే, కొన్ని ఉన్నాయి, కొన్ని లెక్క పెడితే లెక్క సరి అవుతుంది సరేనా అని. నేను ఇంకేం అర్థం కాదు. అదే సమయంలో నాకు ఇంక టెన్షన్ టెన్షన్ వేస్తుంది, ఏమైంది అప్పుడు గుర్తొస్తుంది. కార్లో నుంచి ఏమో సైలెంట్ అయిపోయింది, ఏమైంది అక్కడ అడవిలో, ఏమైంది ఏమైంది ఈ టెన్షన్ టెన్షన్లో సరే అని ఎట్లాగొట్లా బయటికి వెళ్ళి డోర్ బయటికి వెళ్దాం అనుకుంటాడు. ఈయనకి ఏం కాదు, ఎవరికైనా ఏం అర్థం కాదు ఏం చేయాలో అని. ఒకవైపు చూస్తే భార్య ఎట్లుంది, బయటికి వెళ్ళి ఎవరికైనా పిలుద్దాం అనుకుని డోర్ దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడు లైట్లు మొత్తం ఏమైందో తెలియదు కానీ బాగానే ఉంది, లైట్ ఆగిపోతుంది. లైట్ ఆగిపోయి ఏమైంది ఏం అర్థం కాదు, అరే లైట్ ఎందుకు ఆగిపోయిందని ఏం ఇంకా తెలుసు కదా మన ఇల్లు ఎట్లుంటుందో, డోర్ డోర్ స్ట్రైట్గా నడుస్తూ ఉంటే నాకు ఏదో ఆకారం ఉన్నట్టు అనిపిస్తుంది, ముందుకు వెళ్ళలేకపోతాడు. ఏమైంది ఏమైందని చూస్తే అప్పుడే లైట్ వస్తుంది. లైట్ వస్తే ముందు చూస్తే ఒక పెద్ద ఆకారం, ఎంత పెద్దదంటే తిను తల లేపి చూడాల్సి వస్తుంది. తల లేపితే వీళ్ళ భార్య, అదే రక్తంతో నిండిన ముఖం, తినని చూసి నవ్వుతూ ఉంటుంది, ఒక భయంకరమైన నవ్వు. నవ్వుతుంటేనా సడన్గా ఇంకా వెనక్కి జరుగుతాడు. వెనక్కి జరిగితే ఏమర్థం ఏం చేయాలి అర్థం కాదు, భయం భయంతో ఒక మూలకెళ్ళి నించుంటాడు. నించుంటే అప్పుడు ఆకారం, నువ్వు అసలు అడవి దాటావా, నిన్ను అడవి దాటేస్తావనుకున్నావా, నువ్వు అసలు దారినే ఎంచుకోవాల్సింది కాదు అంటది. దీని తర్వాత నాకేం అర్థం కాదు. తన భార్య వైపు చూస్తే తన భార్య అక్కడ ఉండదు. ఆ ఆకారం ఈ చోటు వస్తూ ఉంటుంది వస్తూ ఉంటుంది దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇతని గొంతు పట్టుకుంటుంది. ఇంకా అది గొంతు పట్టుకుంటే ఇంకా ఏ వదులు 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 అని ఇంకా సడన్గా ఈయన మేలుకుంటాడు. మేలుకుని చూస్తే ఈయన ఇంకా అదే అడవిలో ఉంటాడు. వీళ్ళ కార్ యాక్సిడెంట్ అయి ఉంటుంది. పక్కన చూస్తే వీళ్ళ భార్య ఏముండదు, ఈయన బాగా తలకి దెబ్బ తగిలి ఇలా భార్య కోసం వెతుకుతూ ఉంటాడు, ఉరుకుతూ ఉంటాడు. ఇక్కడ ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది నాకు అసలు, ఏం జరుగుతుంది నాతో, ఎక్కడ ఎవరు లేరంటే నాకేమైంది మొత్తం ఇట్లా అయింది, ఆయాసం ఏం అర్థం కాదు నాకు ఏం జరుగుతుందో. నేను ఉరుకుతుంటాడు ఉరుకుతూ ఉంటే ఏ నాకు దూరంలో ఒక కార్ కనపడుతుంది. కార్ కనపడితే వెళ్ళి అరే ఎవరు ఉన్నారు కదా చూద్దామని వెళ్తే దగ్గరికి వెళ్ళి చూస్తుంటే తెలిసిన కార్ లాగే ఉంది కదా అంటే అదే చూస్తే సేమ్ ఈయన కారే. దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళ భార్య దాంట్లో చనిపోయి ఉంటుంది. అప్పుడు సడన్గా ఈయనకు దూరం నుంచి పిలుపు వినపడుతుంది, ఏవండి అని. ఈ పిలుపు వాళ్ళ భార్యదే. నాకేం అర్థం కాదు.
ఈయన కాపాడండి, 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 ఎవరున్నారా కాపాడండి అని ఎంత అరిచినా ఆ అరుపులు ఆ అడవి వరకే సీమితం. ఏ అరుపు ఆ అడవి నుంచి బయటికి వెళ్ళలేదు. ఇక తెల్లారిద్ది. తెల్లారితే ఇంకా పోలీసు పెట్రోలింగ్ వచ్చేటప్పుడు ఈ కార్ యాక్సిడెంట్ అయింది చూస్తారు. యాక్సిడెంట్ అయింది చూస్తే వీళ్ళకు రెండు శవాలు దొరుకుతాయి. యాక్సిడెంట్ ఎట్లయిందో, ఎవరు చేస్తారో ఏం తెలియదు. దొంగతనం కూడా ఏం జరగలేదు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు, నగలు మొత్తం అంతే ఉంది.
అందుకోసమే ప్రతిసారి షార్ట్ కట్ తీసుకోవటం వల్ల మన గమ్యానికి చేరుకుంటాం అనుకుంటాం, కానీ కొన్నిసార్లు అది మనకు చాలా భయంకరమైన అనుభూతిని ఇస్తుంది. ఎన్నో కోల్పోవచ్చు మనం. అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని షార్ట్ కట్స్ మనం తీసుకోకూడదు. ఈ కథ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెళ్ళే ముందు మీకు కూడా ఇట్లాంటి చోటు గురించి ఏమైనా హాంటెడ్ ప్లేసెస్ గురించి తెలుసుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మేము దాని మీద చేస్తాం. Thank you.